అబద్ధ ప్రవక్తలను గూర్చి ప్రజలు ఎలా జాగ్రత్త తీసుకోవాలో మనకు నేర్పుతుంది. అంతేకాదు, అబద్ధ కృత్రిమ దేవతలను గురించి కూడా కొన్ని హెచ్చరికలు చేయబడినవి. అబద్ధ ప్రవక్తల విషయం ప్రస్తావించబడింది. అబద్ధ ప్రవక్తలు ఎవరో పసికట్టడం ఇశ్రాయేలు ప్రజలకు అంత కష్టమేమీ కాదు. ఎందుకనగా వీరికి దేవుని వాక్యం ఉన్నది, ధర్మశాస్త్రము ఉన్నది. అబద్ధ ప్రవక్తలను గురించి ఎట్టి చర్య తీసుకోవాలో ధర్మశాస్త్రం తేటగా చెబుతుంది. దేవుని ప్రజలను పెడదోవ పట్టించే వారికి, విమత విధానాలను ప్రజలకు నేర్పి వారిని ఆధ్యాత్మికంగా భ్రష్టు పట్టించే వారికి దేవుని శిక్ష తప్పదు. ప్రవక్తయే గాని కలలుగనేవాడే కాని మీ మధ్య లేచి మీ ఎదట సూచక క్రియనైనా మహత్కార్యమునైనా చేసి మీరు ఎరుగని ఇతర దేవతలను అనుసరించి పూజిద్దాము రమ్మని చెప్పిన ఎడల అతడు నీతో చెప్పిన సూచక క్రియగాని సంభవించిన ఆ ప్రవక్త మాటలను, కలలుగనేవాని మాటలను వినకూడదు. మీరు మీ దేవుడైన Yohova ను మీ పూర్ణ హృదయముతో పూర్ణాత్మతో ప్రేమిస్తున్నారో లేదో తెలుసుకోవడానికి మీ దేవుడైన Yohova మిమ్ములను పరీక్షిస్తున్నాడు. మీరు మీ దేవుడైన Yohova కు లోబడి ఆయనకే భయపడి ఆయన ఆజ్ఞలను అనుసరించి ఆయన మాట విని ఆయనను సేవించి ఆయనను హత్తుకొని ఉండాలి. ఈ రోజున ఎవరు అబద్ధ ప్రవక్తలో కనిపెట్టడం కష్టం. అబద్ధ ప్రవక్తలు అద్భుతాలు చేస్తారు. క్రైస్తవ విశ్వాసానికి సంబంధించిన సత్యాలను బోధించనివాడు, అలా ప్రవర్తించనివాడు ఎన్ని అద్భుతాలు చేసినా అతని మాటలు నమ్మకూడదు. అతడు అబద్ధ ప్రవక్తే. నీవు నడువవలెనని నీ దేవుడైన Yohova నీకు ఆజ్ఞాపించిన మార్గంలో నుండి నిన్ను తొలగించునట్లు ఈజిప్టు దేశములో నుండి మిమ్మును రప్పించి దాస్యగృహములో నుండి మిమ్మును విడిపించిన మీ దేవుడైన Yohova మీద తిరుగుబాటు చేయడానికి మిమ్ములను ప్రేరేపించాడు గనుక ఆ ప్రవక్తకు, ఆ కలలుగనేవానికి మరణశిక్ష విధించాలి. ఆ విధంగా మీ మధ్య నుండి ఆ చెడుతనాన్ని పరిహరించాలి. అబద్ధ బోధకులను ధర్మశాస్త్ర ప్రకారం రాళ్లతో కొట్టి చంపాలని ఉంది. నాటి సమాజంలో అబద్ధ బోధలు కొరుకుడు పుండులాంటివి. దానిని పూర్తిగా తొలగించాలి, శస్త్రచికిత్స చెయ్యాలి. మన దేవుడు గొప్ప శస్త్రచికిత్స నిపుణుడు. ఆధ్యాత్మికమైన ఈ కొరుకుడు పుండును పూర్తిగా తొలగించటమే దేవుని అభీష్టం. కొందరు అబద్ధ బోధకులు దుర్బోధలు చేసి విశ్వాసులను తప్పుదోవ పట్టిస్తారు.
దేవుని వాక్యంతో తప్పుడు బోధలను కలిపేస్తారు. ఇశ్రాయేలు సమాజంలో అలాంటిది జరగకూడదు. ఎవడైనా అలాంటి పని చేస్తే అతనికి మరణశిక్ష విధించబడుతుంది. అహాబు యెజెబెలు వృత్తాంతం మీకు తెలుసు కదా. ఈ యెజెబెలు దేవుని ప్రజలను అన్యమతారాధనకు దిగజార్చింది. అందుచేత వారి మీదికి శిక్ష వచ్చింది. ఉత్తర దేశం అంతా చెరగొని పోబడింది. ద్వితీయోపదేశకాండం పదమూడో అధ్యాయం ఆరు నుండి తొమ్మిదో వచనం వరకు వినండి. నీ తల్లి కుమారుడే కాని, నీ సహోదరుడే కాని, నీ కుమారుడే కాని, నీ కుమార్తె గాని, నీ కౌగిటి భార్యయే కాని, నీ ప్రాణ స్నేహితుడే కాని, భూమి యొక్క ఈ కొన మొదలుకొని ఆ కొన వరకు మీకు సమీపముగా ఉండినా మీకు దూరముగా ఉండినా మీ చుట్టూ ఉండే జనముల దేవతల్లో నీవు నీ పితరులు ఎరుగని ఇతర దేవతలను పూజిద్దాము రమ్మని రహస్యంగా నిన్ను ప్రేరేపించిన ఎడల వారి మాటకు సమ్మతింపకూడదు, వారి మాట వినకూడదు, వారిని కటాక్షింపకూడదు, వారి యందు జాలిపడకూడదు, వాటిని మాటుపరచకూడదు. అవశ్యముగా వారిని చంపాలి. చంపటానికి నీ జనులందరికీ ముందుగా నీ చెయ్యి మొదట వాని మీద పడాలి. రాళ్లతో వారిని చావగొట్టాలి. ఏలయనగా ఈజిప్టు దేశములో నుండి, దాస్యగృహములో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడైన Yohova వద్ద నుండి వారు నిన్ను తొలగించటానికి ప్రయత్నిస్తారు. అప్పుడు ఇశ్రాయేలీయులందరూ విని భయపడతారు. గనుక నీ మధ్య అట్టి దుష్కార్యము ఏది ఇక మీదట చెయ్యరు. ఇదంతా వింటుంటే మీకేమనిపిస్తోంది? ఇది క్రూరత్వమా? నిర్దాక్షిణ్యమా? దోషిపై మొదటి రాయి వేయవలసి వచ్చినప్పుడు ఆ వ్యక్తి మనస్సు ఎలా ఉంటుంది? అయినా ఇది తప్పనిసరి. దీనివల్ల అనేక మంది ప్రజలు బాగుపడతారు. ఉత్తర రాజ్యం విగ్రహారాధనలో పడిపోయినప్పుడు ఏమి జరిగింది? వేల కొలది మంది హతమైపోయారు. మిగిలిన వారు అష్షూరు రాజ్యంలోకి చెరగొని పోబడ్డారు. ఇంత జననష్టం కలుగకుండా మొదట్లోనే ఆ అబద్ధ బోధకులను ఒకరిద్దరిని అంతం చేసి ఉంటే సరిపోయేది. ఈ రోజున నేరము, శిక్ష అనే ఈ రెండు అంశాలకు ఎన్నెన్నో వ్యాఖ్యానాలు చేసేవారున్నారు. న్యాయాధిపతులు దేవుని ఎరుగని వారైతే వారికి ఆధ్యాత్మిక విలువలు తెలియవు. దేవుని వాక్యంలో ధర్మశాస్త్రం ఎట్టి లోపము లేనిది. దేవుని జ్ఞానాన్ని విమర్శ చేయగలవారెవరు? ఈ రోజున మరణశిక్ష రద్దు చేయాలని కొందరంటున్నారు. అది ఎంతవరకు సత్ఫలితాలనిస్తుందో అనుభవించే వరకు తెలియదు.
దేవుని వాక్యం కాలదోషం పట్టినది కాదు. పాపం పెచ్చరిల్లిపోతోంది. నేరానికి తగ్గ శిక్ష విధిస్తేనే కాని నేరాల సంఖ్య తగ్గదు. దొంగతనాలు, హత్యలు, మానభంగాలు తమ వృత్తిగా చేపట్టిన దుండగీండ్లకు సరైన శిక్ష విధించాల్సిన బాధ్యత న్యాయాధిపతులదే. దేవుడు వారికి అట్టి తీర్పు చేయడానికి అధికారమిచ్చాడు. ఇశ్రాయేలు ప్రజలు దేవునికి భయపడాలి, దేవునికి విధేయులై బ్రతకాలి. ద్వితీయోపదేశకాండం పదమూడో అధ్యాయం పన్నెండు నుండి పద్దెనిమిదో వచనం వరకు వినండి. నీ దేవుడైన Yohova నీవు నివసించటానికి ఈ పురములను నీకిచ్చాడు. అందులో ఏదో ఒక చోట పనికిమాలిన కొందరు లేచి, మీరు ఎరుగని ఇతర దేవతలను పూజిద్దాము రండని పౌరులను ప్రేరేపించారని నీవు వినిన యెడల, నీవు ఆ సంగతిని శోధించి పరీక్షించి బాగా విచారించాలి. అది నిజమైన ఎడల, అనగా అట్టి హేయమైనది మీ మధ్య జరిగిన ఎడల, ఆ పౌరులందర్నీ అవశ్యముగా కత్తివాత సంహరించి దానిలో ఉన్న సమస్తమును దాని పశువులను కత్తివాత నిర్మూలం చెయ్యాలి. దాని కొల్ల సొమ్మంతటినీ విశాల వీధిలో చేర్చి నీ దేవుడైన Yohova పేరిట ఆ పురమును ఆ కొల్ల సొమ్మంతటినీ అగ్నితో పూర్తిగా కాల్చివెయ్యాలి. అది తిరిగి కట్టబడక ఎల్లప్పుడూ పాడు దిబ్బ అయి ఉంటుంది. నేడు నేను నీకు ఆజ్ఞాపించే ఆయన ఆజ్ఞలన్నిటినీ గైకొంటూ నీ దేవుడైన Yohova దృష్టికి యథార్థమైన దానిని చేస్తూ నీ దేవుడైన Yohova మాట వినేటప్పుడు Yohova తన కోపాగ్ని నుండి మళ్ళుకొని నీ యందు కనికరపడి నిన్ను కరుణించి నీ పితరులతో ప్రమాణం చేసిన రీతిని నిన్ను విస్తరింపచేయునట్లు నిర్మూలము చేయవలసిన దానిలో కొంచెమైనా నీ వద్ద ఉంచుకొనకూడదు. గమనించారా? తొందరపడి తీర్పు చెప్పకూడదు. సమగ్రంగా విచారణ జరిపించాలి. వాస్తవం తెలుసుకోవాలి. అప్పుడే న్యాయసమ్మతంగా తీర్పు చెప్పాలి. నేరం జరిగినప్పుడు దాన్ని బట్టి నగరమంతా హతమైపోతుంది. అన్యాయం జరుగుతున్నప్పుడు చూస్తూ ఉదాసీనంగా ఉన్న వారికి కూడా అందరితో పాటు శిక్ష వస్తుంది, తప్పదు. కొందరు క్రైస్తవులు అనుకుంటున్నారు, ఒకరి జోలి మనకెందుకు, మనం మౌనంగా ఉండిపోదాం. అన్యాయం జరిగేటప్పుడు మౌనంగా ఉండటం కూడా అపరాధమే. అవసరమైనప్పుడు సత్యం కోసం నిలవాలి.
మన అసమ్మతి తెలియచేయాలి. నోరు మూసుకొని కూర్చోకూడదు, లేకపోతే అందరూ హతమైపోతారు. ఎందుకు దేవుని ప్రజలు ఆయన్ను ప్రేమించాలి? ఎందుకనగా దేవుడు మన తండ్రి, సంరక్షకుడు, పోషకుడు, జీవప్రదాత. తన రెక్కల చాటున మనల్ను కాపాడుతాడు. దేవుని ప్రజలు ప్రేమను బట్టి దేవునికి విధేయులవుతారు. ఈ ప్రేమ హృదయంలో నుండి పెల్లుబికి రావాలి. దేవుని ప్రజలు అభివృద్ధి చెందాలంటే దేవుని ఆజ్ఞలను పాటించాలి. వైవాహిక జీవితం, ఆస్తిపాస్తులు, నీతి నిజాయితీ మొదలైన విషయాలలో దేవుని ప్రేమ ప్రముఖ పాత్ర వహిస్తుంది. ద్వితీయోపదేశకాండం ఐదో అధ్యాయంలో దశాజ్ఞలు తిరిగి చెప్పబడ్డాయి. వీటిని రాతి మీద కాదు, మన హృదయాల మీద చెక్కాలని పరిశుద్ధాత్మ కోరుతున్నాడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.